నమస్తే, THE 9NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లి మండలం రాయవలస పంచాయతీ గురన్నపేటలో ఎడిషనల్ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ స్వామినాయుడు ఆదేశాల మేరకు చీపురుపల్లి ప్రకృతి వ్యవసాయ విభాగం ట్రాన్స్ఫర్ శంకర్రావు ఆధ్వర్యంలో చీపురుపల్లిలో మొట్టమొదటిసారిగా పైలా దుర్గారావు వ్యవసాయదారుని వరి చేనులో డ్రోన్ సహాయంతో పలు పత్ర ద్రావ జీవామృతాన్ని పిచికారీ చేశారు. ఇది పూర్తి దేశీ ప్రకృతి విధానమని, దీనికి సంబంధించిన 10 రకాల ఆకులు, 2 కేజీల శనగ, వేప, జిల్లేడు, మునగ, జామ, బొప్పాయి, ఉమ్మెత్త, సీతాఫల్, గానుగ ఆకులను మెత్తగా దంచి 10 కేజీల పేడ, 10 కేజీల మూత్రం కలిపి వారం రోజులు మురగబెట్టిన తరువాత వచ్చిన ద్రావకాన్ని ఎకరాకు 9 లీటర్ల చొప్పున పిచికారీ చేస్తే చేను బాగా ఎదిగి మంచి దిగుబడి వస్తుందని, భూమికి మంచి సారం పెరుగుతుందని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి శంకర్రావు. నేను ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విభాగంలో ట్రాన్స్ఫర్మేషన్ ఎన్ఎఫ్ఈగా వర్క్ చేస్తున్నానండి. మరి ఈరోజు ఇక్కడ మన చీపురుపల్లి డివిజన్లో 5 మండలాలు అనేవి ఉన్నాయి మా ఏపీసీఎన్ పరిధిలో. సో ఈ 5 మండలాల్లో ప్రతి మండలంలో కూడా ఈ డ్రోన్తో ఈ పలుపత్ర ద్రావణం అనేది స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. అలానే ఈరోజు చీపురుపల్లి మండలంలో ఇక్కడ రాయవలస గ్రామంలో ఈరోజు డ్రోన్తో పలుపత్ర ద్రావణం అనేది స్ప్రేయింగ్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ పలుపత్ర ద్రావణం అనేది ఒక తెగులుకి మరియు పురుగులకి, పురుగు నివారణకి, తెగులు నివారణకి, అదేవిధంగా గ్రోత్ ప్రమోటర్గా కూడా పనిచేస్తుందండి. ఈ పలుపత్ర ద్రావణంలో మనము 10 రకాల ఆకులు అనేవి కలుపుతామండి. ఒక్కొక్క ఆకు 2 కేజీలు చొప్పున 10 రకాల ఆకులు కలుపుతాము. అందులో ముఖ్యంగా ఉండవలసిన ఏంటంటే వేప, జిల్లేడు, ములగ, అదేవిధంగా మిగిలిన ఆకులు ఏవైనా సరే బొప్పాయి కావచ్చు, జామ కావచ్చు, సీతాఫలం కావచ్చు, లేదంటే కానుగ కావచ్చు, ఉమ్మెత్తాకు కావచ్చు, ఏవైనా సరే ఒక 5 రకాల ఆకులు అనేవి 10 రకాలు అంటే 10 మెత్తగా దంచేసి డ్రమ్ములో మురగబెట్టాలండి. అందులో ఒక 10 కేజీల పేడ, 10 కేజీల మూత్రము వేస్తాము. ఇవి ఒక వారం రోజులకి మురుగుతాయండి. వారం రోజులకి మురిగిన తర్వాత ఏం చేయాలంటే ఇదే డ్రోన్తోనైతే 9 లీటర్లు అనేది డైరెక్ట్గా మనం ఎకరా పొలానికి స్ప్రే చేయొచ్చు. అలా కాకుండా డైరెక్ట్గా స్ప్రేయింగ్ చేయాలంటే, అంటే మామూలుగా స్ప్రే చేయాలంటే ప్రతి లీటర్కి 2 లీటర్లు, ఒక ట్యాంక్కి 2 లీటర్ల పలుపత్ర దానం వేసి మనం స్ప్రేయింగ్ చేయవచ్చు. ఈ విధంగా స్ప్రేయింగ్ చేయడం వల్ల ఏంటంటే పురుగు తగ్గుతుంది, తెగులు నివారించబడుతుంది, గ్రోత్ ప్రమోటర్గా అంటే చేను ఎదగడానికి, దిగుబడి రావడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఇందులో మనం కొద్దిగా ఒక 50 గ్రాములు ఇంగు కలుపుకున్నట్టయితే అగ్గి తెగులు, పొడ తెగులు, ఏ విధమైన తెగులైనా సరే నివారణకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ధన్యవాదాలండి అందరికీ. ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో.